ఒక ఆయన భగవద్గీత పఠనం చేస్తూ ఉండేవారు అనమాట. అయితే ఆయన కురుక్షేత్రం అంటే ఇప్పుడు కురుక్షేత్రం ఉంది కదా, అక్కడ భగవద్గీత పఠనం చేస్తూ ఉంటే తోటి మిగతా వాళ్ళందరూ వెక్కిరించేవాళ్ళు. నువ్వు అసలు ఏం చదువుకోలేదు కదా, పేరుకు బ్రాహ్మణుడివి అంతే, నీకేం రావు కదా, అయినా సరే భగవద్గీత ఎలా చదువుతున్నావు అని వెక్కిరించేవారు. ఆ మాటలు పట్టించుకునేవాడు కాదు, నవ్వి ఊరుకునేవాడు. ఆ రోజు పొద్దున్నే ఏం చేసేవారు, అక్కడికి వచ్చి కూర్చుని భగవద్గీతలోని ఆ ఒక్కొక్క పేజీని తిరగవేస్తూ చివరికి భగవద్గీత అయిపోయింది అని అనిపించుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉండేవారు. ఒకసారి చైతన్య మహాప్రభు వస్తారనమాట. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తారు, అదిగో అక్కడ ఉన్నారే, అతనికి భగవద్గీత చదవడం రాదు, కానీ ఏదో వచ్చినట్లుగా నటిస్తూ ఉంటాడు, ఒకవేళ అతనికి ఏదైనా కొద్దిగా పరిజ్ఞానం ఉన్నా తప్పులే చదువుతాడు, మీరు చెప్పండి అలా తప్పులు చదవకూడదని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటారు. చైతన్య మహాప్రభువు ఆ పేద బ్రాహ్మణుడి దగ్గరికి వస్తారు. ఏం చేస్తున్నావు అని చెప్పి అడిగితే భగవద్గీతని చూస్తున్నాను అంటారు. చూస్తున్నావా అంటే అవును, నాకు చదవడం రాదు అంటారు. మరి చదవడం రానప్పుడు ఎదురుగుండా పుస్తకం పెట్టుకుని నువ్వేం చేస్తున్నావు అంటే అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? నాకు చదవడం రాదు, కానీ చిన్నప్పటి నుంచి మా నాన్న ఈ భగవద్గీత సారాంశం అంతా నాకు చెప్పేశారు, అందువల్ల ఎప్పుడు ఎక్కడ ఏది జరిగింది అనేది నాకు గుర్తుండిపోయింది. చదవడం రాకపోయినా ఆ భగవద్గీతని నేను ఎదురుగుండా పెట్టుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చేసిన ఉపదేశాలన్నీ నాకు కనిపిస్తూ ఉంటాయి, నాకు అక్షరాలు కనిపించవు, అవి చూస్తూ నేను మైమరిచిపోతూ ఉంటాను, కృష్ణుణ్ణి చూశాను, అర్జునుడిని చూశాను అంటూ నేను మురిసిపోతూ ఉంటాను, అదొక్కటే నాకు తెలిసింది, ప్రతి పేజీ తీసినప్పుడు నాకు కృష్ణ పరమాత్మ మాత్రమే కనిపిస్తారని చెప్పి సమాధానం చెప్తారు. అప్పుడు చైతన్య మహాప్రభు అక్కడ ఉన్న వాళ్ళ వంక చూసి నవ్వి, చూసారా, భక్తి అంటే అది, మీకు పాండిత్యం ఉంది, ఆయనకి భక్తి ఉంది, మనకెంత పాండిత్యం ఉన్నా అహంకారంగా మనం ఇప్పుడు ప్రవర్తించకూడదు. మీరు అతన్ని గేలి చేశారు, మీరు ఎంత గేలి చేసినా అతను ఒక్క మాట కూడా మాట్లాడలేదు చూసారా, అది సంస్కారం అంటే. కృష్ణ పరమాత్మ మన మనసులో ఉన్నప్పుడు మన నోటి నుంచి ఒక్క ద్వేషపూరితమైన మాట కూడా రాదు అని చెప్పి చైతన్య మహాప్రభు చెప్తారు. నన్ను చాలా మంది అడుగుతారు, శ్లోకాలు స్తోత్రాలు చదవడం రాకపోతే మేము ఏం చేయాలండి, తప్పులు చదివినా పర్వాలేదా అని. కొంతమంది ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఆ పర్వాలేదు తప్పులు చదివినా భగవంతుడు ఏమి అనుకోడు అంటారు. తప్పులు చదివినా పర్వాలేదు అని ఎలా స్టేట్మెంట్ ఇచ్చేస్తారు? తప్పు చదివితే అర్థం మారిపోతుంది. ఒకవేళ మనకి రాలేదు అని అనుకోండి, అచ్చం ఆ పేద బ్రాహ్మణులాగే మనం ఏడిచాము అని అనుకోండి, నాకేం రాదు కానీ నేను చూడగలుగుతున్నాను, నిన్ను చూస్తున్నాము అని ఏడిచారనుకోండి, అదే పూజ. పరిపూర్ణంగా మనం కళ్ళ నుంచి నీళ్లు ఏదైతే భగవంతుడి కోసం కారుస్తామో అది నిజమైన పూజ. అప్పుడే కృష్ణ పరమాత్మ మన దగ్గరికి వచ్చి తీరతారు.